ఆ అబ్బాయి నన్ను ఫోన్ చేశారు సార్, విజయవాడ కోచింగ్.
ఏమనుకుంటున్నావు నువ్వు? మంత్రి బంధువు అని చెప్పుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? పనిష్మెంట్ అనుభవిస్తావు నువ్వు చేసిన తప్పులకి. నువ్వు చేసిన తప్పులకి పద్ధతిగా తీసుకుపోయి బండేపల్లి ఆడ పెట్టు, ఆడ పెట్టు ట్రాన్స్ఫార్మర్, ఇక్కడ ఇతన్ని రీఇన్స్టేట్ చేయి, లేకపోతే వదిలిపెట్టని చెప్తున్నా. కాళ్ళు పట్టుకుంటావో, మంత్రి కాళ్ళు పట్టుకుంటావో, అబ్బాయికి ఉద్యోగం చెప్పు. ఎక్కడుండవు నువ్వు? ఆఫీస్లో ఉండవా? ఎందుకు?
మన సురేందర్ రెడ్డి ఈయన దాంట్లో మడవలు కూడా కట్టించిన.
మనుబోలు మండలం సబ్స్టేషన్, వీరంపల్లి సబ్స్టేషను. ఈ భానుచందర్ అనే కుర్రోడు, గిరిజన యువకుడు, ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్స్, ఈడ షిఫ్ట్ ఆపరేటర్గా ఇప్పుడు 9 years back 2014లో ఉద్యోగం వచ్చింది. ఒక మంత్రికి, ఆయనకి మంత్రి పదవి వచ్చింది, ఆయన ఎక్కడో ఉండాడు, నైట్కంతా క్యాష్ లెక్క పెట్టుకుంటాడు. వీళ్ళు నెలకొక్క రోజు జీతం తీసుకొని భార్య బిడ్డలు తల్లికి కడుపు నిండా అన్నం పెట్టకూడదు నిరాహారదీక్ష చేస్తున్నాడు. కళ్ళు కనపడటంలే మంత్రికే. ఒక గిరిజన యువకుడు, రెండో గిరిజన యువకుడు ఒక ఊర్లో ఒక సబ్స్టేషన్లో ఎస్సీ ఎస్టీలు మా బిడ్డలు వంకాయ పులుసు సభలు పెట్టుకునేది ఆయన, మీ బిడ్డను నేను అనేది ఆయన జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మీ మంత్రులు ఎమ్మెల్యేలు చేసే అరాచకాలు, మీ గ్రామ నాయకులు చేసే దుర్మార్గాలు కళ్ళు కనపడవు. దారుణమయ్యా, అన్యాయమయ్యా ఇది. ఆ అబ్బాయిని మళ్ళీ తిరిగి ఉద్యోగంలో పెట్టుకోండి, వదిలిపెట్టాం. మేము ఒకటి చెప్తుండా, మేము కోర్టును ఆశ్రయిస్తాం. ఒక అట్లా కూడా ఈ లోపల ఆర్డర్స్ రాకపోతే 4 నెలలు ఓపిక పట్టమంట ఆ కుటుంబాన్ని, కూలి చేసుకుని అయినా బతకమంటాం. వస్తుంది, మా గవర్నమెంట్ వస్తుంది, ఆ అబ్బాయికి న్యాయం చేస్తాం, ముందు వెళ్ళిన అబ్బాయికి కూడా న్యాయం చేస్తాం.
ఈ దుర్మార్గాలు చేసేవాళ్ళని వదిలిపెట్టాం. దేనికైనా ఒక హద్దు ఉందయ్యా. ఇప్పుడు మేము అధికారంలో ఉంటే ఎవరైనా వచ్చి సాయం చేయండి అంటే ఫోన్ ఎత్తుకోవటం, లెటర్ ఇవ్వమంటే చేయటం. అంటే వాళ్ళు కానీ పస్తులుంటే ఆయనకి మంత్రికి నిద్ర పట్టదనమాట. గిరిజనులు పస్తులుంటే ఆయన హ్యాపీగా నిద్రపోతాడా? ఓకే.
ఎట్లా
అది అలాగా వచ్చే ప్యాకేజ్ వస్తుంది. 11 11 వచ్చినాయి.
8:30 ఇది 8:30 ఇంకేం షెడ్యూల్ చెప్పు.
7 కరెక్టే కదా.
నా పేరు చిట్టేటి భానుచంద్రు. నేను 2014 ఫిబ్రవరి 28 తారీఖు వీరంపల్లి సబ్స్టేషన్ నందు షిఫ్ట్ ఆపరేటర్గా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నా విధులను నేను సక్రమంగా నిర్వహించుకుంటూ ఉన్నాను. ఇటీవల కాలంలో వీరంపల్లి గ్రామస్తులైన కొంతమంది చేయని అపరాధం కూడా నా మీద మోపి నేను అన్యాయంగా నన్ను రోడ్డుకి పడేశారు. ఆ సందర్భాల్లో నేను నా కుటుంబాన్ని తీసుకొచ్చి ఏదో నాకు తెలిసిన విధంలో పోరాటం చేస్తా ఉంటే ఆ సమయంలో దేవుళ్ళలాగా పెద్ద ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ సార్ గారు వచ్చి నాకు మద్దతు తెలిపారు. అదేవిధంగా ఆ రోజు మాట కూడా చెప్పడం జరిగింది. ఈసారి గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మీ కుటుంబాన్ని ఆదుకుంటాము, మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెడతామనే ఒక గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. అదే హామీ ప్రకారం గవర్నమెంట్ వచ్చిన వారం 10 రోజుల లోపలే నాకు న్యాయం చేశారు. మహానుభావుడు ఆయనకి మాత్రం మా కుటుంబం పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాము. అలాంటి ఆయన్ని జీవితాంతం మర్చిపోము. ఆయన్ని మాత్రం ఎల్లవెల్లలా మా మన బతుకున్న రోజులు ఆయన మాత్రం మర్చిపోయేది ఉండదు. అలాంటి దేవుడు అతను. ఆయన పెట్టిన భిక్ష ఈ ఉద్యోగం నాకు. ఆయన మాత్రం నా తరపు నుంచి కృతజ్ఞతలు, నా కుటుంబం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
నేను రాను. పోలీస్.
అటువంటి భయంకరంగా జరుగుతుంది ఇప్పుడు అవి వదలలేదు.